శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధ కర్మాదుల నియమం. ఋషులిట్లనిరి: పూర్వజన్మలో దక్షుని కూతురుగా భవాని సతిగా జన్మించెను. ఆమె రెండవ పర్యాయం ఉమగా ఎట్లు ఉద్భవించెను? పితృదేవతల కూతురైన మేనకయందు శైలరాజు ఆమెను కనెను. ఆ పితరులెవరు? పితరులకు మానసిక పుత్రిక మేనక కాదా మేనక కదా? వారి మనుమడు మైనాకుడు, వారి మనుమరాలు ఉమ. దౌహిత్రుడు మైనాకుడు, దౌహిత్రి ఉమయు అయిన ఆ పితరులెవరు? ఏకపర్ణ ఏకపాటలా నదుల్లో శ్రేష్ఠురాలైన గంగకు పితరులు దౌహిత్రులు ఎవరు? హిమాలయుని యొక్క కూతుండ్రలో గంగ పెద్దది. ఇది అంతయు నీచే నిర్దేశించబడవలెను. మాకు దాన్ని వివరించము. నీకు శుభమగుగాక. శ్రాద్ధక్రియా విధిని గురించి వినగోరుచున్నాము. వారు ఎవరి పుత్రులుగా స్మరించబడిరి? వారు ఎట్లు పితరులైరి? వారెట్లు సముత్పన్నులైరి? వారి పేర్లేవి? వారి స్వభావమిట్టుది? స్వర్గాన దేవతలైన వారికి వారు పితరులా? ఈ విధంగా పితరుల యొక్క ఉత్తమోత్తమమైన జననం తెలుసుకొనుటకు కోరుచున్నాము. మేము చేయి శ్రాద్ధములు వార్లను ఎట్లు తృప్తిపరచుచున్నవో తెలియకోరుచున్నాము. పితరులు అదృశ్యులుగా ఏల ఉండరి? అట్లుండుటకు కారణం ఏదిగా స్మృతుల్లో చెప్పబడుచున్నది? స్వర్గమందు ఏ పితరులుందురు? నరకమందు ఎట్టివారుందురు? పితరుని, పితామహుని, ప్రపితామహుని యొక్క పేర్లు ఉచ్చరించుచూ పెట్టబడిన మూడు పిండములు ఎట్లు పితరులకు చేరును? వారొకవేళ నరకంలో ఉండచో ఆ పితరులు ఎట్లు ఫలితాలను ఇచ్చడి ఆశీర్వచనాలు ఇయుటకు సమర్థులు? పితరులన్న వారు ఎవరు? ఎవరిని మనం పూజించాలి? స్వర్గమున దేవతలు కూడా పితరులను పూజింతురని మేము విందుము. ఇంతకు పూర్వం పలువురచే విని ఉన్న వారిని గురించి వివరంగా వినగోరదను. వారు స్పష్టాభిధానులు అయినను వారిని గురించి చెప్పుటకు నీవే అర్హుడవు అని ప్రశ్నించగా సూతుడు ఇట్లు చెప్పెను. నా శక్తి కొద్దీ నేను విన్న విధానం అనుసరించి నా బుద్ధిని పురస్కరించుకుని నేను చెబుతాను. పితరులు దేవసూనులు, అనగా దేవతల బిడ్డలు. వారు మన్వంతరాలందు పుడుతున్నారు. ఇంతకు పూర్వమే వచ్చిన వారు, ఇంకనూ రావలసిన వారు క్రమంగా శ్రేష్ఠులు, కనిష్ఠులు. ఇతర మన్వంతరాలందు పితరులు దేవతలతో సహితంగా వెళ్ళి ఉండరి. ఇప్పుడు ఏ పితరులు వర్తమానమున ఉండరో వాటిని వారిని గురించి చెబుతాను. శ్రాద్ధదేవుడు మనువు. ఆ శ్రాద్ధదేవుడే వారికి అనగా పితరులకు శ్రాద్ధక్రియను ప్రవర్తిల్ల చేయును. దేవతలు తన్ను పూజింతురు అని బ్రహ్మ దేవతలను సృజించెను. అతన్ని విసర్జించి ఆ దేవతలు ఫలార్థులగుటకు తమ్ము తామే పూజించుకొనిరి. మీరు మూఢులు, నష్ట సంజ్ఞలు కాగలరు అని బ్రహ్మ వారిచే శపించబడెను. అందుకే మీకేమీ తెలియదు. లోకంలందు మీరు మూఢులగుదురు అని బ్రహ్మ శపించెను. అంతవారు మరల మరల బ్రహ్మకు నమస్కరించి క్షమించమని కోరిరి. లోకానుగ్రహం కొరకు బ్రహ్మ మరల వారితో, మీరు ధర్మ వ్యభిచారం చేశారు. ఆ పాప పరిహారానికి ప్రాయశ్చిత్తం చేయండి. మీరు మీ పుత్రులను అడగండి. ఆ కారణాన జ్ఞానాన్ని పొందండి అని పలికెను. అంతవారు ప్రాయశ్చిత్తం చేసుకొనగొరి నియతాత్ములై రహస్యంగా పుత్రుల్ని అడిగిరి. వారి కొరకు నియతాత్ములైన కుమారులు వాంగ్మనః కర్మజములైన పాప నివారణం కొరకు ధర్మజ్ఞులగుటకు ప్రాయశ్చిత్తం చెప్పిరి. లబ్ధ సంజ్ఞలు జ్ఞానులైన దివౌకసుల ప్రీతుల ప్రీతులై వార్ల కుమారులను ఇట్లడిగిరి. నిజంగా మీరు మా పితరులు. ఏలాన ధర్మమును గురించి, విజ్ఞానం గురించి, వైరాగ్యం గురించి, ప్రపంచ వస్తువు గురించి మీ వల్ల మేము ప్రబోధితమయ్యాము. మీకెట్టివరం మేము ఇవ్వాలి అని బ్రహ్మ మరలా బ్రహ్మ పలికెను. నిజంగా మీరందరూ సత్యవాదులు. అందుకే మీరేది చెప్పారో అది సత్యం, అన్యథా కాదు. ఇది మీరు చెప్పింది. మీ కుమారులనే మీరు మీ పితరులుగా చెప్పి ఉంటిరి. వారు మీ పితరులు. ఈ వరం మీరు వారికియ్యుడు. పరమేష్ఠి అయిన బ్రహ్మ ఈ విధంగా పలికి ఉన్న కారణంచే కుమారులు పితృత్వ స్థితిని పొందిరి, మరి తండ్రుల పుత్రత్వ స్థితిని పొందిరి. అందుకే ఆ కుమార పితరులకు ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడిన పితృకుమారుల స్థితిత్వం. ఈ విధంగా పుత్రులు పితరులు, పితరులు పుత్రులు అని బ్రహ్మ వచించిన తర్వాత బ్రహ్మ మరలా పితరుల అభివృద్ధి కొరకు ఇట్లు పలికెను. ఎవరైనాను అనిష్టులైన పితరులకు శ్రాద్ధమాచరిస్తే తత్ఫలితములను రాక్షసులు దానవులు పొందుతారు. శ్రాద్ధం వలన ఆప్యాయతులై అవ్యయుడైన సోముని దినదినం వృద్ధి పొందించును. పితరులు వృద్ధి పొందుదురు. చంద్రదేవుడైన సోముడు శ్రాద్ధక్రియల వలన వృద్ధిని బలమును పొంది ప్రజలను వృద్ధి పొందించును. అంతేకాక చరాచరాత్మక వస్తు సముదాయమైన సముదాయమయమైన సర్వత్రాదులతో కూడి ఉన్న యావత్ ప్రపంచాన్ని కూడా వృద్ధి పొందించును. పుష్టికాములైన ఎవరు శ్రాద్ధాలను ఆచరించుతారో వారికి పితరులు పుష్టిని పుత్రులను ఎల్లప్పుడూ ఒసంగెదరు. వారు నామగోత్రాలను అనుసరించి వార్లకు శ్రాద్ధములు పిండత్రయం ఒసంగుదురు. పితరులు పితామహులు సర్వత్రా ఉందరు. శ్రాద్ధములను ఆచరించడం వలన పితరులు సంతాన వృద్ధిని కలుగజేయుదురు. పరమేష్ఠి అయిన బ్రహ్మచే అట్టి ఆజ్ఞ పూర్వం చేయబడింది. దాని కారణాన దానము, అధ్యయనము, తపస్సు ఎల్లప్పుడూ సిద్ధమగను. పితరులు జ్ఞాన ప్రదాతలు. ఈ విషయాన ఎట్టి సంశయం లేదు. ఈ విధంగా పితరుల దేవతల దేవతలు పితరులు, దేవతలు పితరులు ఒకరికి మరొకరు అన్యోన్యం అని చెప్పగా ఆత్మ పదార్థం తెలుసుకున్న సూతుని వలన బ్రహ్మ వచస్సులు విని మునులు మరలా సూతునికి సమాధానంగా ఇట్లా పలికిరి. మునిగణముల వర్గములు ఎన్ని ఉన్నవి? ఏ కాలమున ఆ మునిగణములు కలిగిరి? దేవతలలో వారు శ్రేష్ఠులు, దేవతల కొరకు వారు సోమవర్ధనులు అని అడగగా వారికి సూతుడు ఇట్లు చెప్పెను. ఇంతవరకు శ్రేష్టమైన పితరుల యొక్క సృష్టిని గురించి నేను మీకు చెప్పితిని. దాని గురించియే పూర్వం శంయువు తన తండ్రి అయిన బృహస్పతిని ప్రశ్నించెను. పుత్రుడైన శంయువు వినయాన్వితుడై సర్వజ్ఞానార్థ కోవిదుడు ఆసీనుడు అయి ఉన్న బృహస్పతిని ఈ ప్రశ్న అడిగాను. పితృదేవతలను పిలువబడు వీరెవ్వరు? వారెంతమంది? వారి పేర్లు క్రమంగా ఏవి? వారు ఎట్లు ఉద్భవించిరి? వారు పితృత్వం ఎట్లు పొందిరి? ఎందుండి పితరులు పూర్వం యజ్ఞాన్ని నిత్యత్వం పరిపోషించి అభివృద్ధి పరిచిరి? మొట్టమొదటి ఈ మహానుభావులకు శ్రాద్ధక్రియలు ఎట్లు కలిగినవి? శ్రాద్ధక్రియలు ఎవరికి ఆచరించాలి? శ్రాద్ధక్రియలు చేసిన కలుగు మహాఫలమేది? శాశ్వత గుణములు కలిగిన ఈ శ్రాద్ధం ఆచరించడానికి తగిన సమయం ఏది? ఆ సమయాసమయమైన బృహస్పతి ప్రశ్న విధులతో శ్రేష్ఠుడైన అతడు ఈ విధంగా అనుపూర్వికంగా చక్కగా చెప్పి ఉండెను.
బృహస్పతి ఇట్లు చెప్పెను. ఓ వత్స, నీవు వినయాన యథాన్యాయం గంభీరంగా ప్రశ్నించి అడిగిన దాన్ని నేను నీకు చెప్పెదను. ఒకానొకప్పుడు స్వర్గం, అంతరిక్షం, పృథివీ, నక్షత్రాలు, దిక్కులు, సూర్యచంద్రులు అట్లే అహోరాత్రములు లేవు. అప్పుడు ఈ ప్రపంచమంతా చీకటిచే నిండి ఉండెను. అప్పుడొక్కడే ఒక్కడైన బ్రహ్మ ఇతరులెవ్వరూ ఆచరింపలేని తీవ్రము పరమైన తపస్సును చేసెను. బ్రహ్మవిత్తముడు సర్వవేదములను తెలిసినవాడు, సర్వజ్ఞాన విధుల్లో శ్రేష్ఠుడైన తండ్రిని శంయువు సర్వభూతేశుడైన ప్రజాపతి ఎట్టి తపస్సు చేసెను అని మరలా అడిగెను అని బృహస్పతి చెప్పెను. తపస్సులన్నింటిలో శ్రేష్ఠతమమైన తపస్సును అతడు ఆచరించెను. బ్రహ్మవిత్తముడు సర్వవేదాలను తెలిసిన వారు ఆ తపస్సును యోగమందరు. భగవంతుడైన ప్రజాపతి ధ్యానమాచరించి లోకాలు సృజించెను. బ్రహ్మ లోకచక్షువు. ఆ దివ్య చక్షువుచే బ్రహ్మ భూత భవిష్యత్ జ్ఞానాన్ని, సర్వలోకాలని, వేదాలను, అమృతమయములు శాశ్వతములు అయిన యోగాలను సృష్టించెను. అతనిచే సృష్టించబడిన లోకములు సంతానక అనే పేరు కలవి. ఆ లోకంలో భాస్వంతులైన వైరాజవంతులను ప్రఖ్యాతి పొందిన దేవతలు నివసిస్తారు. వారు స్వర్గాన దేవతలకు దేవతలు. వారందరూ ఆది దేవతలుగా ప్రసిద్ధులు. వారు సహజంగా మహాతపస్సులు, మహాశక్తిమంతులు. వారు సర్వకామప్రదలు. వారు సర్వదేవ మానవులచే పూజార్హులు. వారిలో ఏడు గణములున్నవి. వారందరూ మూడు లోకాల్లో పూజితులు. వారిలో ముగ్గురు రూపరహితులు, ఆకార విశేషములు లేనివారు. మరియు వారిలో నలుగురు రూపం కలవారు, భావమూర్తులైన వారు. వారిలో ముగ్గురు వారి ఉపరితలాన ఉందరు, అనగా సూక్ష్మరూపులు. వారికి కింద నలుగురున్నారు, వారు సూక్ష్మమూర్తులు. తర్వాత దేవతలు కలిగిరి, తర్వాత భూమి కలిగెను. ఇదియే లోక పరంపర. వారు ప్రపంచమును వర్షింతురు. వాని నుండియే మేఘములు ఉత్పత్తి పొందినవి. అన్నము ఇతర భోజన పదార్థాలు మేఘముల నుండి పడిన వర్షంచే వృద్ధి పొందును. వాని వలన అనగా మేఘముల వలన వారి యోగ బలం చేత సోమము అన్నము వృద్ధి పొందుటచే వారు లోకాలకు పితరులుగా లోకసత్తములుగా చెప్పబడ్డారు. వారు మనోజవులు. వారు స్వధను భుజిస్తారు. వారు సర్వకామ పరిష్కృతులు. వారు లోభ మోహ భయాదులు లేని వారు, నిశ్చింతులు, శోకవర్జితులు. వారు వారి యోగాన్ని వదిలి సుదర్శనామములైన లోకములను పొందిరి. వారు దివ్యులు, పుణ్యవంతులు, పాపరహితులు, మహాత్ములు అగుదురు. తర్వాత సహస్రయుగముల అనంతరం వారు బ్రహ్మవాదులుగా అగుదురు. మూర్తిరహితులు మరల వారి యొక్క యోగశక్తులను పొంది మోక్షాన్ని పొందెదరు, ముక్తులగుదురు. వ్యక్తావ్యక్తాన్ని పరిత్యజించి అనగా దేహాన్ని విడిచి వారి యొక్క మహాయోగ బలాన వారు ఉల్కల వలె అనగా తోకచుక్కల వలె, విద్యుత్ ప్రభ వలె, మెరుపు వలె నశించెదరు. శరీరాలను విడిచిన తర్వాత వారి యోగబల సమయాన వారు ఇతరులచే పూజించ యోగబల సహాయాన వారు ఇతరులచే పూజించబడు ఉపాసించబడు స్థితిని నదులు సముద్రాలలో కలిసి పేరులేని వగనట్లు నామరహిత స్థితిని పొందుతారు. ప్రయత్నపూర్వకంగా వేద విధులను ఆచరించుట చేతను గురు పూజల చేతను వారు యాగములు చేయుదురు. శ్రాద్ధముల వలన ప్రీతులైన పితరులు యోగశక్తులను పొంది ఆ యోగశక్తి చే సోమమును వృద్ధిపరిచి బలపరిచి ఆ మూలాన్ని మూడు లోకాల వారు జీవింపచేయుదురు.
అందుకే గొప్ప యోగశక్తిని పొందుటకు శ్రాద్ధం ఎప్పుడూ చేయవలెను. నిజంగా యోగం పితరుల యొక్క శక్తి. సోమం యోగం వలన ప్రవర్తించును. ఒకడు శ్రాద్ధ సమయాన వచ్చినట్టి వెయ్యి వందలు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, లేదా శ్రాద్ధ సమయానికి వచ్చిన ప్రతి వ్యక్తికి భోజనం పెట్టాలి. వినుము, మంత్రజ్ఞుడు ఒక్కరికి భోజనం పెట్టిన వెయ్యి వందల మందికి భోజనం పెట్టుటతో సమానం. ఒక స్నాతకుడు గృహస్థచే పూజించబడిన ఆ మంత్రజ్ఞులందరినీ పూజించుటతో సమానమగను. వెయ్యి మంది మంత్రజ్ఞులను కానీ వెయ్యి మంది స్నాతకులను కానీ చేసిన భోజనం ఒక యోగాచార్యుడు చేసిన భోజనంతో సమానం. అది మహాభయం నుండి భయం నుండి రక్షించును. గృహస్థ సహస్ర సంఖ్యకు, వానప్రస్థ శతానికి, బ్రహ్మచారి సహస్రానికి పెట్టిన భోజనం కంటే యోగి ఒకనికి పెట్టింది అధికమైనది. ప్రజాపతి ఇట్లు చెప్పెను. నాస్తికుడు కాని, అధర్మపరుడు కాని, సంకీర్ణ వంశుడు కాని, తస్కరుడు కాని యోగికి శ్రాద్ధకాలాన భోజనం పెట్టుట కంటే వేరొక క్రియచే మోక్షం పొందజాలడు. పుత్రుడు కాని పౌత్రుడు కాని ఒక్క ధ్యానికి భోజనం పెడితే మంచి వర్షం పడినా కర్షకులు సంతోషించినట్లు పితరులు సంతుష్టులగుదురు. ధ్యాననిష్ఠులు లభించకపోతే బ్రహ్మచారికి భోజనం పెట్టాలి. ఒకవేళ బ్రహ్మచారి కూడా లేకపోతే ఉదాసీనుడైన గృహస్థుకు భోజనం పెట్టాలి. ఉదాసీనుడనగా ప్రాపంచిక విషయాలందు ఆసక్తి లేనివాడు. బ్రహ్మానుశాసనం ఇట్లు ఉన్నది. వంద ఏండ్లు ఒంటికాలుపై నిలబడి వాయుభక్షకుడై తపస్సాచరించు వానికంటే ధ్యానయోగి గొప్పవాడు. అమిత తేజస్కులైన పితరుల్లోని ప్రథమ గణం గురించి ఇప్పుడు చెప్పబడింది. ఆ పితృగణం సర్వలోకాలను పవిత్రీకరిస్తూ ఎల్లప్పుడూ ఉండును. ఇంకా ఇక ముందు పితరులలోని సర్వగుణాలను గురించి సర్వగణాలను గురించి వారి సంతతిని గురించి, భావనా సంస్థితిని గురించి యథాక్రమంగా చెబుతాను. ఓం శాంతి శాంతి శాంతి.